యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్ ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాత నిబంధన గ్రంథము యేసుక్రీస్తు ప్రభువు యొక్క ఛాయ, క్రొత్త నిబంధన గ్రంథము యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత. ఒక వ్యక్తి యొక్క నీడ ఎంత వాస్తవమో యేసుక్రీస్తు వారి యొక్క ఛాయ, నీడ పాత నిబంధనలో అంత వాస్తవం. రాబోతున్న క్రీస్తు రాబోతున్న క్రీస్తు పాత నిబంధన యొక్క అంశమై ఉన్నది. కనుక నేను పది విషయాలు పాత నిబంధన నుండి మీ ముందుంచుతాను. ఈ పది సంగతులు కూడాను యేసుక్రీస్తును సూచిస్తున్నాయి. బైబిల్లోని అరవై ఆరు పుస్తకాలు వాటి ప్రధాన అంశము యేసుక్రీస్తే. దేవుడు తన ప్రణాళికలో యేసుక్రీస్తు ద్వారా మనుషులను తనతో సమాధానపరుచుకోవాలనుకున్నాడు. కాబట్టి దేవుడు యేసుక్రీస్తును గూర్చే బైబిల్ అంతా రాశాడు. ఒక మాటలో చెప్పాలంటే యేసుక్రీస్తు ప్రభు దేవుడు, దేవుని వాక్కు, దేవుని ప్రత్యక్షత. దేవుణ్ణి మానవునికి తెలియచేసిన వాడే యేసు. కనుక దైవ ప్రత్యక్షత ఏదైనా ఉంది బైబిల్లో అంటే అది ఒక్క యేసుక్రీస్తే. విశ్వంలో మనం దేవుడని ఎవరిని భావిస్తున్నామో ఆయనను మానవ జాతికి తెలియపరిచిన వాడు, విశదపరిచిన వాడు, పరిచయం చేసిన వాడు యేసుక్రీస్తే. కనుక పాత నిబంధన గ్రంథములోని దేవుడు క్రొత్త నిబంధనలో ప్రత్యక్షమైన యేసు, శరీరునిగా ప్రత్యక్షమైనటువంటి దేవుని వాక్కు, సృష్టికర్త అయిన దేవుడు యేసుక్రీస్తు. కాబట్టి బైబిల్ని జాగ్రత్తగా పరిశీలిస్తే అనేకమైన ఆధారాలు ఆయనకు ఛాయగా కనిపిస్తాయి.
పాత నిబంధన యేసు ఛాయ, క్రొత్త నిబంధన దేవుని మేలు ఆయన క్రీస్తు. రాబోతున్న మేలుల యొక్క ఛాయ పాత నిబంధన. కనుక ఓల్డ్ టెస్టమెంట్ అర్థం చేసుకుంటే యేసుక్రీస్తే కనిపిస్తాడు, ఇంకెవరు కనిపించరు. ఇక నేను కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. మీరు బైబిల్ని దగ్గర పెట్టుకొని, ఒక పెన్ను కాగితం పెట్టుకొని మీరు జాగ్రత్తగా వ్రాసుకోండి. ఆదికాండము గ్రంథము మూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఆదాము హవ్వల పాపము అనంతరము ఏదేను వనమునకు వచ్చిన దేవుడు ఆదాము హవ్వలతో పాటుగా సర్పమును శపించినట్లుగా కనిపిస్తుంది. చూడండి, మూడవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మీ నిమిత్తము నేను చదువుతున్నాను. నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగ చేసేదను. స్త్రీ సంతానము అని ఇక్కడ చెప్పబడినది యేసుక్రీస్తుని గురించి. గలతీ పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో ఆయన స్త్రీ యందు పుట్టినవాడై అని రాసింది. మరి మనందరం స్త్రీ యందు పుట్టామా? స్త్రీ స్త్రీ యందు పుట్టలేదా? యేసు ప్రభువే స్త్రీ యందు పుట్టాడా? ఎస్. మనము పురుషుని ప్రమేయము వలన పుట్టాము. యేసు పురుషుని ప్రమేయము లేకుండా స్త్రీ గర్భము నుండి వచ్చాడు. ఆయన శరీరము ధరించుకుని వచ్చిన వాక్కు. ఆయనకు శరీరము అమర్చబడింది. ఆయన శరీరపు ఆకారం గలవాడు. కనుక మీరు గమనించినట్లయితే స్త్రీ సంతానము ఒక్క క్రీస్తే, మిగిలిన ప్రపంచ మానవ జాతి అంతా కూడా పురుష సంతానం. కనుక స్త్రీ సంతానానికి మరియు అపవాదికి వైరం. అపవాది ఆయన చితగ్గొట్టాడు. సిలువలో అపవాదిని శిరస్సు మీద కొట్టాడు. ఆయన మడమ మీద సర్పం కాటేసిందంటే అర్థం సిలువ. కనుక ఈ గుర్తు యేసుక్రీస్తుని గురించి చెప్పబడిన గుర్తుగా మనం అర్థం చేసుకోవాలి. మెస్సియాను గుర్చిన మొదటి ప్రవచనము దేవుడు స్వయంగా చెప్పారు, అదే స్త్రీ సంతానం. రెండవది నోవాహు యొక్క ఓడ. నోవాహు యొక్క ఓడ మనకు ఆదికాండము గ్రంథములో ఏడవ అధ్యాయంలో కనిపిస్తుంది. నోవాహు ఓడను నిర్మాణం చేసుకున్నాడు దేవుని ఆజ్ఞ చొప్పున. అయితే నోవాహు లోనికి ప్రవేశించుట కొరకు దేవుడు ఏర్పాటు చేసినటువంటిది ఒకే ఒక గుమ్మము. నోవాహు యొక్క ఓడకు ఒకే ఒక గుమ్మము, entrance door, only one door, only one door. ఈ ఒక్కటి అయి ఉన్నటువంటి ఈ ద్వారము యేసుక్రీస్తును సూచిస్తుంది. ఈ ఓడ రక్షణ ఓడ. ఈ ఓడ జలప్రళయము నుండి నోవాహును అతని కుటుంబమును కాపాడిన ఓడ. కనుక ఈ ఓడకున్న ద్వారము క్రీస్తును సూచిస్తుంది. ఒకే ద్వారము. యోహాను సువార్త పద్నాలుగు ఆరులో నేనే మార్గము అంటాడు, నేనే సత్యము, నేనే జీవము. అక్కడ ఆ నా ద్వారానే తప్ప నేను ద్వారమును అంటాడు. I am the door. గొర్రెలు పోవు మార్గము ద్వారము ఆయనే. కనుక యేసుక్రీస్తు ప్రభు ఆ ద్వారానికి గుర్తుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన ద్వారా తప్ప రక్షణ ఓడలోనికి ఎవరు ప్రవేశింపలేరు. తండ్రి అయిన దేవుని యొద్దకు పరలోకమునకు ఎవరు క్రీస్తు ద్వారా తప్ప చేరలేరు. తర్వాత మనకి మూడవది ఆదికాండము గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో అబ్రహాము ఇస్సాకు మోరియా వృత్తాంతం కనిపిస్తుంది. ప్రభువు మోరియాపై ఇస్సాకును బలిమ్మని ఆజ్ఞ ఇచ్చారు. అబ్రహాము ఆ విధంగా అతనిని తీసుకుని వెళ్ళాడు. ఇస్సాకు వయస్సు ముప్పై మూడు సంవత్సరాలు. మోరియా పర్వతం గొల్గొతా పర్వతమే.
అబ్రహాము ఇస్సాకును బలి ఇవ్వటానికి వెళ్ళినప్పుడు కనులెత్తి కల్వరి కొండనే చూచాడు. ఎక్కడ దేవుని కుమారుడు సిలువ వేయబడ్డాడో అదే స్థలంలో అబ్రహాము ఇస్సాకును బలి కొరకు తీసుకుని వెళ్ళాడు. ఆ స్థలంలో అబ్రహాము చెప్పాడు, దహన బలి కొరకు గొర్రె పిల్లను యెహోవా చూచుకొనును. ఇది ఇస్సాకు అడిగిన ప్రశ్నకు అబ్రహాము జవాబు. యెహోవా ఈరే, పర్వతము మీద గొర్రె పిల్లను యెహోవాయే చూచుకొనును. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో బాప్తిస్మమిచ్చు యోహాను తన శిష్యులతో చెబుతూ అన్నాడు, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఇక్కడ దేవుని గొర్రెపిల్ల, దేవుడు చూచుకొనబోవు గొర్రెపిల్ల యేసుక్రీస్తే అనేది మనకు అర్థమవుతోంది. ఆ తర్వాత ప్రభువు ఇజ్రాయేలీయులను మోషే యొక్క నాయకత్వంలో నడిపిస్తున్నప్పుడు ఆ ప్రజలు దాహమునకు గురయ్యారు. దాహమునకు గురి అయి వారు కోరుకున్నది నీరు కోరుకున్నారు. అక్కడ మోషేను చంపే అంతటి పని చేశారు. ఆ సందర్భంలో దేవుని యొద్దకు వెళ్ళి మోషే మొరపెట్టినప్పుడు దేవుడు అతనికి, నేను బండ మీద నిలిచి ఉంటాను, నీవు ఆ బండను కొట్టు. ఎప్పుడైతే ప్రభువు కొట్టమన్నారో మోషే నిస్సందేహంగా ఆ బండను కొట్టాడు. కొట్టినప్పుడు ఆ బండ నుండి నీరు ప్రవహించింది. ఆ బండ క్రీస్తే. పరిశుద్ధులైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ, మనము ఒకే బండలో నుంచి ప్రవహించిన నీరు త్రాగామంటాడు. అవును, కనుక ఆ బండ యేసుక్రీస్తును సూచిస్తుంది. వారి దాహార్తిని తీర్చింది. ఆధ్యాత్మిక దాహాన్ని తీర్చేవాడు ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే అనేది ఇక్కడ మనకు తెలియచేయబడింది. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము ఆరవ వచనములో ఇలా ఉంది, ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను, నీవు ఆ బండను కొట్టగా నీళ్లు త్రాగుటకు దానిలో నుండి నీరు బయలుదేరునని మోషేతో సెలవిచ్చెను. కనుక ఈ బండ క్రీస్తును సూచిస్తోంది. మనం చాలా వివరంగా ఈ మాట కొరింథీ సంఘానికి పౌలు గారు జ్ఞాపకం చేయటాన్ని చూడగలుగుతాము. దయచేసి చూడండి, కొరింథీయులకు పరిశుద్ధుడైన పౌలు గారు వ్రాసినటువంటి మొదటి పత్రిక మొదటి పత్రిక పదవ అధ్యాయము పదవ అధ్యాయము నాలుగవ వచనం. ఏలయనగా తమ్మను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. కనుక దేవుని యొక్క కుమారుడైన యేసుక్రీస్తును ఈ బండ సూచిస్తోంది. తర్వాత సంఖ్యాకాండము ఇరవై ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనములో ఇశ్రాయేలీయులు దేవుని మీద సణిగినప్పుడు తాపకరమైన సర్పాలను పంపాడు. అలా పంపగా అనేకులు వాటి చేత కరవబడిన వారై చనిపోతున్న సందర్భంలో మోషే ఇత్తడి సర్పమును చేయించాడు. ఇత్తడి సర్పమును చేయించాడు. ఇత్తడి సర్పాన్ని చేయించి ఒక స్తంభం మీద పెట్టాడు. దానిని తేరి చూచిన వారు బ్రతికారు. ప్రభు కూడా చెప్పారు, మోషే ఇత్తడి సర్పాన్ని ఎలా ఎత్తాడో మనుష్య కుమారుడు అలాగ ఎత్తబడాలి, అప్పుడు నేను అనేకులను ఆకర్షించుకుంటాను అని చెప్పారు. కాబట్టి ఈ ఇత్తడి సర్పము సంఖ్యాకాండము ఇరవై ఒకటి తొమ్మిదిలో వ్రాయబడిన ఇత్తడి సర్పము ప్రభు అయిన యేసుక్రీస్తే. యోహాను సువార్త మూడో అధ్యాయం పద్నాలుగవ వచనంలో అరణ్యములో మోషే సర్పమును ఎలాగ ఎత్తెనో ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభువు కూడా సిలువ పైకి ఎత్తబడాలనేది అక్కడ వివరించాడు. ఇప్పటికి ఐదు విషయాలు మనం జ్ఞాపకం చేసుకు ఆరు విషయాలు జ్ఞాపకం చేసుకున్నాం. ఒకటి స్త్రీ సంతానము, నోవహు యొక్క ఓడలోని ద్వారము, గొర్రెపిల్ల పర్వతము పైన అబ్రహాము చెప్పిన గొర్రెపిల్ల, తదుపరి మనకు హోరేబు బండ నీరు ఇచ్చినది, ఇత్తడి సర్పము, మరియు యేసుక్రీస్తు ప్రభువును గురించి పస్కా గొర్రె పిల్లగా వర్ణించాడు. ఐగుప్తు దేశము నుండి ఇశ్రాయేలీయులు వెలుపటికి వచ్చినప్పుడు దేవుడు వారికి ఆజ్ఞాపించినది ఏమిటంటే, మీరు పస్కా జంతువును వధించండి, దాని రక్తము మీ గుమ్మములలో, కిటికీలకు, గుమ్మములకు, అడ్డ కమ్మీలపై, నిలువు కమ్మీలపై కుంచెంతో వ్రాయండి, తలుపు వేసుకొని లోపల ఉండండి, రాత్రి సంహారదూత వస్తుంది, వచ్చి ఏ గుమ్మము మీదైతే పస్కా బలి పశువు రక్తం ఉండదో ఆ గుమ్మములో ప్రవేశించి జ్యేష్ఠ కుమారుని చంపేస్తుంది. కాబట్టి పస్కా బలి రక్తము ఎవరి గుమ్మముల మీద వ్రాయబడుతుందో వారిని మరణదూత దాటిపోతుంది. కానీ యేసుక్రీస్తు ప్రభు అను ఆ పస్కా బలి పశువు వధించబడ్డాడు. మనకి నిర్గమకాండం పన్నెండు పన్నెండులో ఈ పస్కా బలి జంతువును గురించి ప్రభువు చెప్పాడు. పస్కా బలిని ఆచరించమనేది తరతరాల కట్టడగా ఇశ్రాయేలీలకు దేవుడిచ్చాడు. కొరింథీ మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో క్రీస్తు అను అన్న పస్కా బలి పశువు వధించబడెను అని చెప్పబడింది. తర్వాత ఆశ్చర్యకరంగా దేవుడు ఇశ్రాయేలీలను నలభై సంవత్సరములు ఆకాశము నుండి మన్నాను ఇచ్చి పోషించాడు. మన్నా దేవదూతల ఆహారము. నిర్గమకాండం పదహారవ అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో ఆకాశము నుండి కురిసినటువంటి ఆ దేవదూతల ఆహారానికి వారు మన్నా అనేటువంటి పేరు పెట్టుకున్నారు. What is this మన్నా అంటే అర్థం ఏమిటిది అని అర్థం. యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై తొమ్మిదో వచనంలో మీ పితరులు దేవదూతల ఆహారమైన మన్నాను తినియు చనిపోయారు, కానీ నా యందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోడు, జీవించుచున్న ఆహారాన్ని నేను అని ప్రభువు సెలవిచ్చారు. నా శరీరము తిని రక్తము త్రాగువాడే నిత్యజీవం గలవాడు అని ప్రభువు సెలవిచ్చారు. కనుక పరలోకము నుండి వచ్చిన మన్నా యేసే, అది సాదృశ్యంగా ఇవ్వబడింది. చూడండి, పాత నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువు యొక్క గుర్తులను మనం చూస్తున్నాము. తదుపరి ప్రత్యక్ష గుడారము. ప్రత్యక్ష గుడారం, ఈ ప్రత్యక్ష గుడారములో ఉన్నటువంటి ఉపకరణములు అన్నీ కూడా యేసుక్రీస్తునే సూచిస్తున్నాయి. ప్రత్యక్ష గుడారములో ఉన్నటువంటి ఉపకరణములు అన్నీ సంపూర్ణముగా క్రీస్తును వివరిస్తున్నాయి. బలిపీఠం ఆయన రక్తానికి, దీపవృక్షం ఆయన వెలుగు అంటానికి, మందసము ఆయన భౌతిక శరీరానికి. ఇవి గురుతులుగా మనకు కనిపిస్తాయి. ప్రత్యక్ష గుడారం గురించి నిర్గమకాండ ముప్పై ఐదో అధ్యాయంలో, అలాగే హెబ్రీ పత్రికలో మనకు చాలా స్పష్టంగా తొమ్మిదో అధ్యాయంలో వివరంగా రాస్తూ వచ్చాడు.
మరొక గుర్తు ఏమిటంటే నాలుగవ ఆజ్ఞగా ప్రభు ఇచ్చిన సబ్బాతు. సబ్బాతు క్రీస్తు ఇచ్చు విశ్రాంతిని సూచిస్తుంది. సబ్బాతు ఇశ్రాయేలీల కొరకు ప్రత్యేక ఆజ్ఞ. అది ఆరు దినాలు పనిచేయాలి, ఏడవ రోజు విశ్రాంతి తీసుకోవాలి. కాబట్టి ఈ సబ్బాతు ప్రభువును సూచిస్తుంది, ప్రభువు విశ్రాంతిని సూచిస్తుంది. సబ్బాతునకు ప్రభువు యేసుక్రీస్తే. ఆయన జీవించిన దినాల్లో చేసిన అద్భుతాల్లో సబ్బాతు దినాన ఎక్కువ చేశాడు. కారణం ఏంటంటే సబ్బాతునకు ప్రభువు యేసు అని చెప్పటమే. ఆఖరిగా మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు అందరికంటే శ్రేష్ఠుడు అని చెప్పి హెబ్రీ పత్రిక వర్ణిస్తుంది. మోషే కంటే గొప్పవాడు, అహరోను కంటే గొప్పవాడు, మోషే కంటే గొప్పవాడు హెబ్రీ మూడు ఒకటి రెండులో రాస్తాడు. మోషే ఇల్లు అంతటిలో యేసుక్రీస్తు ఇంటి పైన అని రాశాడు. ఇల్లు అంతటిలో అన్నప్పుడు ఇజ్రాయెల్, యేసుక్రీస్తు ఇంటి పైన అన్నప్పుడు సార్వత్రిక సంఘం. ఇంటి మీద ఇంటి మీద అన్నప్పుడు మనుషులందరిలోకెల్లా కూడా ఆయన గొప్పవాడు అని అర్థం చేసుకోవాలి. కనుక యేసుక్రీస్తు ప్రభు సొలొమోను కంటే గొప్పవాడు, యోనా కంటే గొప్పవాడు, దేవాలయం కంటే గొప్పవాడు. కనుక పాత నిబంధన గ్రంథము యేసుక్రీస్తు ప్రభువు యొక్క గుర్తులు వ్రాయబడ్డాయి. ఓల్డ్ టెస్టిమెంట్ అంతా కూడా క్రీస్తుకు ఛాయ, ఆయన నీడ అనేది మనం గుర్తించగలుగుతాము. కనుక ఈ వర్తమానాన్ని నేను ఇక్కడ ముగిస్తూ, పాత నిబంధన గ్రంథం యేసుక్రీస్తును దేవునిగా పరిచయం చేస్తుంది, ధృవీకరిస్తుంది, దేవుని యొక్క మార్గమని తెలియచేస్తుంది. యేసు ద్వారానే పరలోక రాజ్యము. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచు, నీవు నీ ఇంటి వారు రక్షించబడతారు. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచు, ఉచిత పాప క్షమాపణ కలుగుతుంది. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచు, నిత్య జీవానికి వారసుడు అవుతావు. యేసును వెంబడించు, యేసును అంగీకరించు, యేసును వెంబడించు. ఇది దేవుని వాక్యము మనకిస్తున్నటువంటి ఆజ్ఞ.
ఈ సమయంలో వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తును, దేవుని ప్రత్యక్షత అయిన క్రీస్తును సొంత రక్షకులుగా చేర్చుకొనవలనని ప్రభు పేట నేను మనవి చేస్తున్నాను. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయును గాక. మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక.